నేను ఎక్కువ చెప్పను, ఆ తగ్గేదేలే అది ఇది కాదు. డిసెంబర్ ఆరున అస్సలు తగ్గేదేలే, ఇది మాత్రం ఫిక్స్. మీ అందరికీ తప్పకుండా, మీ అందరికీ ఎస్పెషలీ సరే ప్రేక్షకులు చెప్పాలి సినిమా ఎలా ఉంది ఏంటి అనేది. నేను కేవలం ఈ మా ఈ మాట ఓన్లీ కేవలం నా fans, my dear army, only మీకే చెప్తున్నా. నేను ఇది పబ్లిక్ చెప్పట్లేదు, కేవలం మీకు చెప్తున్నా. నా బంగారం అంతే. అలా షోల్డర్ కొట్టి లోపల రా. అంట మా డైరెక్టర్ గారు చూడు, అస్సలు తగ్గేదేలే అని సరిగ్గా చూపి అని అంటున్నారు. ఒక్క నిమిషం,
అల్లు అర్జున్ గారు, ఎస్.
చూసారా ఎంత చెక్కుతున్నాడు? ఇదే కాదు సినిమా కూడా ఇలాగే చెక్కుతున్నారు. సుకుమార్ గారు ఒకసారి పైకి రావాలని కోరుకుంటున్నాను. ఇందాక నేను ఎక్కువ చెప్పను సినిమా గురించి, ఏది ఏంటని మీరు చూడాలి. బట్ ఎలా ఉన్నా మీకు నచ్చుద్ది కాబట్టి, నా ఫ్యాన్స్ మాత్రం చెప్తున్నా, ఎలా ఉన్నా మీకు నచ్చుద్ది కాబట్టి నా బంగారం ఈ సినిమా మాత్రం మీకు అంకితం. బంగారం ఈ సినిమా మాత్రం మీకు అంకితం. ఇందాక నుంచి డైరెక్టర్ డైరెక్టర్ గారు మాట్లాడినప్పుడు పుష్ప పుష్ప అన్నప్పుడు ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. అన్నాం మేమందరం వెయిట్ చేస్తున్నాం, మీరు ఏమంటారో చెప్తారు.
అది ఒకటి అంటే యాక్చువల్గా పుష్ప వన్ అనేది మా కోసం చేసుకున్నట్టు చేసుకున్నాం. డెఫినెట్గా పుష్ప టూ అనేది మీకోసం చేసింది. అంటే కొన్నిసార్లు ఒక్క రోజు చేయాల్సింది రెండు రోజులు చేయాల్సి వచ్చింది, అది మీకోసమే. ఆ ఒక్కరోజు మీ లిస్టులోనే నేను ఒక్కరోజు తను కష్టపడాల్సి వచ్చింది, రెండు రోజులు కష్టపడాల్సి వచ్చింది. ఒక్కోసారి తను ఒక్కరోజు నన్ను కష్టపెట్టేది రెండుసార్లు కష్టపెట్టాడు. సో ఎక్కడ పర్ఫార్మెన్స్లో తగ్గేదే లే, మూవీ విషయంలో అస్సలు తగ్గేదే లే. సో it's definitely నేను ఎప్పుడు ఏం చెప్పినా ఎక్కువ చెప్పను, కానీ అందుకే ఇప్పుడు ఎక్కువ చెప్పను కాబట్టి చెప్పలేకపోతున్నా. డిసెంబర్ సిక్స్త్.